చిన్ని కృష్ణుని లీలలు, బృందావనంలో వింతలు. గోకులానికి దగ్గరలో ఉన్నది బృందావనం. అక్కడ అందమైన వనాలు అనేకం ఉన్నాయి. యమునా నది కూడా సమీపంలో ఉండడం వలన గోపాలకులు అలమందలను బృందావనంలోని పచ్చిక మైదానాలలో మేపుతూ ఉండేవారు. కృష్ణుడి బాల్యం గోకులం, బృందావనం వీటితో ముడిపడి ఉంది. గోపబాలకులతో కలిసి ఆడుతూ పాడుతూ జగన్మోహనంగా మురళి వాయిస్తూ బృందావనంలో విహరించేవాడు కృష్ణుడు. రామకృష్ణులు గోపాలురలతో పాటు యమునా తీరాన అలమందలను మేపుతూ ఉండగా ఒకనాడు కంసుడు పంపిన వత్సాసురుడనే రాక్షసుడు అక్కడికి వచ్చాడు. ఆవుదూడ రూపంలో వచ్చి మందలో ప్రవేశించి మాయోపాయంతో అందరినీ చంపటానికి ప్రయత్నించాడు. అయితే కృష్ణుడు అది కనిపెట్టి వాణ్ణి చంపివేశాడు. అలాగే మరొకనాడు కొంగ రూపంలో వచ్చిన బకాసురుడు తనను మృంగివేయటానికి ప్రయత్నించగా కృష్ణుడు వాణ్ణి సునాయాసంగా చంపివేశాడు.